ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
Srikakulam జిల్లాలో ఆశా కార్యకర్తలు అయితే ఈరోజు జిల్లా వైద్య అధికారులు అయితే కదం తొక్కారని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి నిరంతరం ప్రభుత్వం నుంచి వేధింపులు అయితే గురి చేస్తున్నారు. ఆ ప్రభుత్వం నుంచి వేధింపులు ఆపాలంటూ కూడా ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ దగ్గర అయితే ధర్నా చేపట్టే పరిస్థితి అయితే కనిపించింది. అయితే జిల్లాలో ఉన్న దాదాపుగా 2200 మంది ఆశా కార్యకర్తలతో కూడా ఈ యొక్క కార్యక్రమానికి అయితే పాల్గొన్నారని చెప్పొచ్చు. వీళ్ళంతా కూడా ఈ ప్రస్తుతానికి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న ఆ ఇబ్బందులు అయితే నిలిపివేయాలి, లేకుంటే తగు చర్యలు అయితే తీసుకుంటామంటూ కూడా ఈరోజు ధర్నా చేపట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పాటు దీనికి సంబంధించిన జిల్లాలో ఉన్న అటు ఇచ్చాపురం నుంచి ఇటు పైడిభీమవరం వరకు దాదాపుగా 30 మండలాల నుంచి కూడా ఈ యొక్క ఆశా కార్యకర్తలు ఇక్కడ పాల్గొనే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం జిల్లా వైద్యాధికారి కిందకు దిగి వచ్చేదాకా మా యొక్క డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చేదాకా కూడా మేము కదలబోమంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనిపై మాట్లాడేందుకు దీనికి సంబంధించిన ఆశా కార్యకర్తలకి ఆ అధ్యక్షురాలైనటువంటి మనతో పాటు నాగమణి గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి, ఈరోజు ధర్నా కారణం ఏంటి?
ఈరోజు ఆశా వర్కర్ల సంఘం తరఫున ఇక్కడికి ప్రధానంగా రావడానికి కారణం ఏంటంటే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులు పెరిగాయి. సంతబొమ్మాళి మండలంలో ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులపై తొలగించాలని చెప్పి వేలంపట్ట వరకు వెళ్ళారు. అలాగే పలాస కిష్టపురంలో ఆ అమ్మాయి మీద రాత్రి వచ్చి తెలుగుదేశం వాళ్ళే దాడి చేయడం కూడా జరిగింది. అందుకని రాజకీయ వేధింపుల పేరుతో తొలగింపులు వద్దని చెప్పేసి, అలాగే ఈరోజు ఏఎన్ఎంల వేధింపులు, ఎమ్మెల్హెచ్పి వేధింపులు, ఏఎన్ఎంల వేధింపులు భరించలేక టెక్కలి మండలం కేకూతూరు ఆశ ఒక అమ్మాయి, ఒక ఆవిడ సరస్వతి అనే ఆశ సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకున్న 5 రోజులు హాస్పిటల్లో ఉన్నా సరే డిఎంఎన్హెచ్ఓ గారు ఎక్కడ స్పందించే పరిస్థితి లేదు. ఒక సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ మేమేం అడిగామంటే ఏఎన్ఎంని కనీసం సస్పెండ్ చేయాలని అడిగాం. సస్పెండ్ చేయమండి, ట్రాన్స్ఫర్ చేస్తా అన్నారు. ఈనాడు దాకా కూడా ట్రాన్స్ఫర్ చేయలేదు. అది ఎలాగని అడుగుతుంది. అదే కాకుండా ఈరోజు ఆశా వర్కర్ల చేత నైట్ డ్యూటీలు చేయిస్తున్నారు, క్లినిక్లు తుడిపిస్తున్నారు, పిచ్చి మొక్కలు ఏర్పిస్తున్నారు, బ్లీచింగ్లు జల్లిస్తున్నారు, వీళ్ళ చేత వ్యాక్సిన్ క్యారియర్లు మోయిస్తున్నారు. ఒక్కొక్క ఆశా కార్యకర్తకి సుమారు 2000 నుంచి 3000 వరకు ఖర్చు అవుతుంది నెలకి. వీళ్ళకేం టీఏడిఎల్ వేరేగా ఉండవు, అన్ని 10,000 లోపే చేయాలి. పని చేయని ఫోన్లు ఇచ్చి పని చేయమని చెప్తున్నారు. అలాగే ఈ రోజున కమ్యూనిటీ హెల్త్ వర్కర్లని సిహెచ్డబ్ల్యూలు ఉన్నారు, వాళ్ళకి 4000 జీతం, వాళ్ళు కూడా ఆశా పని చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆశాలుగా గుర్తించాలని చెప్పి ఈ సమస్యలన్నిటి మీద జాయింట్ మీటింగ్ మొన్న 24వ తేదీన జరిగింది. 24వ తేదీన జరిగినప్పుడు మిగతా జిల్లాల్లో జాయింట్ మీటింగ్ జరిగాయి. డిఎంఎన్హెచ్ఓ అక్కడ లోకల్ సమస్యల మీద పరిష్కారం చేసి సంతకం పెట్టించారు, మా దగ్గర కూడా ఉంది అది. మన డిఎంఎన్హెచ్ఓ అడిగాం ఆ రోజే 24 అండి, 30వ తారీఖు లోపు మీరు రిటర్న్గా ఇవ్వాలి, లేదా అంటే మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, సమస్యలు ఎక్కువ అవుతున్నాయని చెప్పాం. చెప్తే ఆవిడ ఇప్పుడు 4వ తారీఖు వచ్చినా కూడా ఈ రోజు వరకు రిటర్న్గా కానీ ఏమీ మాకు ఇవ్వలేదు సమాచారం. ఇవ్వకపోతే అందుకే ఈ రోజు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సమస్యల పరిష్కారం ఆవిడ రిటర్న్గా వచ్చి మాకు చెప్పేదాకా కూడా ఇక్కడి నుంచి కదలం అని చెప్పి మేము ఆశా సంఘంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ప్రభుత్వాలు మీ పైన ఆ దాడుల నేపథ్యంలో ధర్నా, లేదంటే మీకు ఏమైనా ఇంకేమైనా సమస్యలు అయితే ఉన్నాయండి?
ప్రభుత్వ దాడులు, అలాగే సమస్యల పరిష్కారం కావట్లేదు, అలాగే టార్గెట్లు విధిస్తున్నారు.
ఒక ఏఎన్సీ ప్రతి నెల కావాలి, ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలని అంటారు. టార్గెట్లు విధిస్తే వీళ్ళు అన్నీ పనిచేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఆశా వర్కర్ పనిచేస్తుంది. అదే కాకుండా లేనివేం తేలేరు, ఉన్నవన్నీ పనిచేస్తున్నారు. అందుకని వేధింపులు ఒకటి, రాజకీయ వేధింపులు ఒకటి, అలాగే మనకి గవర్నమెంట్ ఇస్తామని చెప్పేసి అన్నారు గత ప్రభుత్వం వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు. ఆ డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేస్తామని chandrababu naidu గారు కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈరోజు ప్రధానంగా ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం.
ఆశా కార్యకర్తలు డిమాండ్లు అయితే పరిష్కరించకపోతే చాలా ఈ ధర్నాని మహాధర్నాగా చలో అమరావతి కూడా చేపడతామంటున్నారు. అయితే రాజకీయ వేధింపులు అయితే ఖచ్చితంగా నిలిపివేయాలి, లేకుంటే వాళ్ళపైన కఠినంగా చర్యలు కూడా తీసుకోవాలంటూ చెప్తున్న పరిస్థితి. అయితే మనకు పలాసలో సంబంధించిన ఒక ఆశా కార్యకర్త ఉన్నారు. ఆవిడ అసలు ఎటువంటి రాజకీయ వేధింపులు పాల్పడ్డారని తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. మీకు ఎలాంటి వేధింపులు చేస్తారు మీ యొక్క ప్రాంతంలో?
సార్, ఫస్ట్ పార్టీ వచ్చిన వెంటనే నన్ను తీయించాలని చెప్పి మా ఊరు ఎంపీటీసీ బూర్ల రాజు గారు అదే మా ఏఎన్ఎం గారిని ఫోన్ చేశారు. నెక్స్ట్ వెంకటపురం పిహెచ్సి డాక్టర్ గారిని కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆమెను 11 సంవత్సరాలు అయ్యింది కదా, ఇక్కడ నుంచి ఆమెని తొలగించేయండి, మేము మా ప్రభుత్వం వచ్చింది మా మనుషుల్ని వేసుకుంటామని. అయితే ఊర్లో కూడా పేపర్స్ పట్టుకుని అలాగే సంతకాల కోసం తిరిగారు సార్. దాంతోపాటు ఎవరు పెట్టలేదన్నమాట ఊర్లో. పెట్టకపోయేసరికి ఇలాగ నాకు ఊర్లో కూడా డ్యూటీ పరంగా వెళ్తే ఏవో మాట్లాడడం, కొందరు మీకు తీసేస్తారంట కదా, వాళ్ళ మనుషులు వేసుకుంటారట కదా, నువ్వు ఇంకా చేస్తున్నావా, ఇంకా తిరుగుతున్నావా, సరే మా పాపకి ఇంజక్షన్ ఉంది, అది నీకు ఈ మధ్యన తీసేస్తారంట కదా, మాకు అదేదో ఇంజక్షన్ ఉందో మాకు చెప్పేసాయి, ఇంకా నెక్స్ట్ ఎవరికి పెడతారో వాళ్ళకి చెప్పించి చేయించుకుంటాము అని కొందరు అనడము. ఇలాంటివన్నీ జరిగినా నేను మా ఏఎన్ఎం గారికి మన గణపతి సార్కి చెప్పడం జరిగింది. అయితే గణపతి సార్ ఏమన్నారంటే, అమ్మ ఏం నీకు అంటున్నా వెంట వెంటనే నాకు తెలియపరుస్తుండు.
అంటే మీరు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఆ లోకల్లో ఉన్న పోలీస్ స్టేషన్ ఏమైనా సంప్రదించారా? మీ ఉన్నతాధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
లేదు సార్, నేను మా యూనియన్లో పెట్టడం జరిగింది. తర్వాత మా హాస్పిటల్లో కూడా అదే వెంకటపురం పిహెచ్లో మా సార్స్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే అమ్మ నువ్వు ఏం టెన్షన్ పడకుండా మామూలుగా నీ డ్యూటీ నువ్వు చేసుకో, నీ ధర్మం ప్రకారం అని చెప్పారు. దాంతో అలాగా నేను చేసుకోవడం జరిగింది. మొన్నటికి ఏమంటే ఇలా ఫేవర్గా ఉంది, నాకు ట్యాబ్లెట్స్ కావాలి అనేసి నైట్ 9:15 అప్పుడు వచ్చారు. వస్తే నేను ఇంట్లో ఓన్ మెడిసిన్ తెచ్చిచ్చాను. అది కాకుండా నాకు బీపీ ట్యాబ్లెట్స్ ఇవ్వు అని అడిగితే మాకైతే బీపీ ట్యాబ్లెట్స్ ఇవ్వరు, అది 104 వెహికల్ దగ్గర చెక్ చేసి ఇస్తారని చెప్పాను. తర్వాత ఏమన్నారంటే మాకు అదే మేము కళ్ళద్దాల కోసం పెట్టాము, అవి కూడా నువ్వు మాకు రాకుండా చేసావు అని అన్నారు. అయితే లాస్ట్ టైం అవి ఎవరికి కూడా రాలేదు అని చెప్పాను. చెప్పడం వల్ల దాంతో అంత దూరం నుంచి వాళ్ళ అబ్బాయి వచ్చి కొంచెం దారుణంగా తిట్టారు సార్. తిట్టి వెంటనే నా నైట్ ఇలా పట్టుకుని ఫట్ని గోమ మీద కొట్టాడు అనమాట. కొట్టేసి అలా కిందకి వీడ్చేసాడు. వీడ్చేస్తే వెంటనే ఒక్క తాపుతుంటే మా పక్కన బండి మీద నేను పడిపోయాను సార్.
మీ కడుపు మీద కూడా
తర్వాత మా బాబు వెళ్ళి నాన్న అమ్మని కొట్టేస్తున్నారు రండి అనేసి బాబు వెళ్ళి పిలుచుకొని వచ్చేటప్పటికి నన్ను వదిలేసి నలుగురు కలిసి మా ఆయన కూడా చాలా గట్టిగా కొట్టేశారు సార్.
ఇది మొత్తం జిల్లాలో దాదాపుగా ఆశా కార్యకర్తలపై వేధింపులు తీవ్రంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మహిళ కరోనా నేపథ్యంలో కూడా చాలా వీళ్ళు ఇబ్బందులు పడకుండా సేవలు చేసినందుక మాకు ఈ యొక్క ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నారా అనే కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లాలో ఉన్న దాదాపుగా 2200 మంది ఏఎన్ఎంస్ కూడా ప్రస్తుతానికి ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని కూడా ఇక్కడ యూనియన్ అధ్యక్షురాలు చెప్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లాలో ఎక్కడ ఇలాంటివి జరగకుండా ఇలాంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికీ జిల్లా అధికారి అయిన మీనాక్షికి వినతిపత్రం ఇచ్చినప్పుడు కూడా ఎటువంటి చర్యలు కూడా దానిపైన లేకపోవడం అయితే ఆశాస్పదంగా ఉందంటూ చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క సమస్యలు పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.